ఎక్స్క్యూజ్ మీ సార్, ఒక ఇంపార్టెంట్ లీడ్ దొరికింది. ఓ బ్రోకర్ని అరెస్ట్ చేశాం. రెండు రోజుల కిందట ఆరు కిలోలు ఆర్డీఎక్స్ సప్లై చేశాడు. వాడు ఇంకా నోరు విప్పడం లేదు. కొడితే నొప్పి తెలియకుండా కొకేన్ స్నిఫ్ చేశాడు. ఎఫెక్ట్ పోవడానికి టైం పడుతుంది. వెయిట్ చేస్తున్నాం సార్.
వెయిట్ చేయడానికి టైం లేదు. Call doctor.
Sir.
Sterilise చేసిండ్రా డాక్టర్ సాబ్? సూదిస్తే మాట్లాడేస్తానా? వకీల్ సాబ్ రావాలా, తబ్ బాత్ కర్తే హమ్.
ముప్పై నిమిషాల్లో డ్రగ్ ఎఫెక్ట్ పోతుంది. He will be extra sensitive. Heart attack కూడా రావచ్చు. జాగ్రత్త.
ఆరిఫ్, టెన్ మినిట్స్లో ఇక్కడ ఉండాలి.
ఆరిఫ్ ఎవరు? వకీలా?
లకిడికపూల్ పోలీస్ స్టేషన్ కి బాంబ్ థ్రెట్. పోలీస్ స్టేషన్ లోంచి బాంబ్ స్క్వాడ్, స్నిఫర్ డాగ్స్ బయటికి రావడం మీరు చూడొచ్చు. స్టేషన్ లోపల ఏం జరుగుతుందో పోలీసులు చెప్పడం లేదు. ఓ గంట క్రితం ఈ స్టేషన్ లో బాంబు పెట్టారని ఓ అజ్ఞాత వ్యక్తి మా ఛానల్ కి ఫోన్ ద్వారా తెలిపారు. అయితే బాంబు ఉందో లేదో ఇప్పటి వరకు పోలీసుల నుంచి అధికారపూర్వక సమాచారం రాలేదు.
Hello madam, out, both of you out from here.
Sir please two minutes. Police అధికారుల అభ్యర్థన మేరకు ఇప్పటికి ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం. అయినప్పటికీ సమాచారం మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తూనే ఉంటాం. లకిడికపూల్ పోలీస్ స్టేషన్ నుంచి కెమెరా పర్సన్ గిరితో Shilpakrishna.
Good morning sir.
ఆనాడు చెయ్యేస్తే చాలు, అయితే హాస్పిటల్ లేకపోతే మార్చరు.
సార్, ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్లో ఉన్నావు?
టాస్క్ ఫోర్స్లో.
He's all yours. Sampek, we need information, not meat.
Got it sir.
Get back to me when it's over.
Right sir.
Good job Gautam.
Thank you sir.
ఆ స్టేషన్లో డ్యూటీ ఆఫీసర్ ఎవరు?
Nagendra sir.
Where is he now?
ఇంకా రాలేదు సార్.
రావద్దను.
Sir.
ఇంటికి సస్పెన్షన్ ఆర్డర్ వస్తుంది, వెయిట్ చేయమను.
సార్.
నారాయణ చార్జ్ తీసుకోమను.
Yes sir.
Okay
Sir, there is a T V reporter. ఆమెను ఒకసారి క్వశ్చన్ చేస్తే బాగుంటుంది sir.
okay, ask come.
Yes sir.
Lathi. ఇదేంటి రక్తపు మరకలు? అప్పుడప్పుడు డెటాల్తో క్లీన్ చేసి పెట్టుకోండి. ఇంతకీ పేరేంటి?
ఛ, అరే ఇది కొంచెం క్లీన్ చేయండి రా. చెప్పు.
ఆరు కిలోల ఆర్డిఎక్స్ రాజ్భవన్ రోడ్లో డెలివరీ. కస్టమర్ రాలేదు, స్లిప్ లో ఆర్డర్ వచ్చింది. రఫీకే డెలివరీ చేసిండు సార్. సార్ సార్ ఏడున్నాడో తెలియదు సార్.
మరి రఫీ రేయ్, ఆ ఇసు సంచేది తలుపు వెనకాల ఉందేమో చూడండి. అది కూడా బొందలు పెట్టినరా.
సార్ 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 చెప్తాను సార్. ఫార్టీ త్రీ బర్కాస్.
అబ్దుల్లా అల్ ఖైదాతో డైరెక్ట్ కాంటాక్ట్ ఉంది. Al Qaeda key terrorist Abu Al Yazid alias Sheikh Saeed కి trusted lieutenant. Al Qaeda internet website లో ఇతని పదవీ బాధ్యతలు, మిగతా పర్టికులర్స్ ఉన్నాయి. నైన్టీన్ నైన్టీ టూ నుండి యాక్టివ్ అయ్యాడు. ఫార్టీ ఫైవ్ ట్రైనింగ్ క్యాంప్స్ పెట్టి తీవ్రవాదులకి జిహాద్ ట్రైనింగ్ ఇచ్చాడు. వాటిలో ట్వంటీ ఇండియాలోనే ఉన్నాయి. వెయ్యి మందికి పైగా ట్రైన్ అయ్యారు. All youngsters aged about sixteen to twenty. ఇతన్ని విడిపించడానికి ఇప్పటికే రెండు సార్లు అటెంప్ట్ జరిగింది. Very dangerous man. Ahmadullah Taliban, trained in Kandahar. అబ్దుల్లాకి right hand. హమాస్తో connection ఉంది. Yusuf Muzammil, Kandahar hijack, president Zardari లేడని చెప్తున్నారే, అతనికి very close. Responsible for the tactical training of terrorist as well as pre assault reconnaissance. Equally dangerous guy. Inayatullah, area deputy commander of Jamaat ud Dawa, Lashkar e తోయిబాకి political wing. India మొత్తానికి number two rank. Software engineer, steganography expert. పిక్చర్లో సమాచారాన్ని డిజిటైజ్ చేసి దాచిపెట్టే టెక్నాలజీ. ఎన్నో టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ వెబ్సైట్స్ ని ఇతనే డిజైన్ చేశాడు. This is his latest website for Lashkar. Last Sunday గుండె నొప్పిని కంప్లైంట్ చేశాడు. Hospitalized under heavy security. Karamchand, Hindu, arms and ammunitions dealer, gun runner, drug peddler, has connections with all terrorist movements. A K forty seven, R D X ఎంత చెప్పినా సరిపోదు. పేమెంట్ ఇచ్చి కమిషన్ ఇస్తే anywhere, any place, any time delivery చేసేస్తాడు. Community and currency agnostic. ఇతన్ని అరెస్ట్ చేసినప్పుడు ఇతని బ్యాగ్లో మన సెక్రటేరియట్ ఫ్లోర్ ప్లాన్ మాత్రమే దొరికింది. బెయిల్కు మూవ్ చేశాడు. ఇప్పుడు కాకపోయినా వీలైనంత త్వరలో బయటకు వచ్చేస్తాడు. That's all sir. Sir, వీళ్ళను వదిలేస్తే మనం ఇంతకాలం పడిన శ్రమ వృధా అయిపోతుంది సార్.
ఎలాగో రిలీజ్ అవబోతున్న కరంచంద్ని మనం రిలీజ్ చేయడంలో అర్థం ఏమిటి?
వాళ్ళకతను అవసరమేమో. Probably they require him for a large procurement. Sorry, go ahead.
ఇక్కడే వెయిట్.
మామా ఎక్చాయ్ మలై దాల్కే పైసలు పంపించు.
This way. Here.
Shilpa Krishna, first time నీకు కాల్ ఎప్పుడు వచ్చింది? ఈ అమ్మాయిని లాకప్లో పడేయండి.
Wait, what's this? You cannot arrest me. I I'm a T V reporter and I have the right to do what I do.
Right my foot. Do you understand? మీ వల్ల, మీ టీవీ టెలికాస్ట్ వల్ల అతను ఇక్కడ జరిగేది మొత్తం చూస్తున్నాడు. Your his bloody eyes. Oh, అందుకే కోఆపరేట్ చేయను అంటున్నావా? That makes you an accessory. Do you know what we can do with an accessory?
మధ్యాహ్నం పన్నెండు గంటలకి మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఫోన్ చేసి లకిడికపూల్ పోలీస్ స్టేషన్కి రమ్మన్నాడు. ఈరోజు నా జీవితంలో ఒక ముఖ్యమైన రోజు అవుతుందన్నాడు.
నీ జీవితంలో ముఖ్యమైన రోజు, మిగిలిన వాళ్ళు నాశనం అయిపోవాలి, అంతేనా? What kind of a person are you?
A woman, an Indian, a T V reporter.
Good. Now I need the help of that Indian and that woman. We need to buy some time. Briefer.
Okay sir.
And mind you, this all off the record. Only for you, not for your T V.
I do not have the authority to disclose. I do not have the authority to dis sir.
Gautam, న్యాచురల్గా అప్పు చెప్పినట్టు కాదు, భద్రతకు సంబంధించిన కొన్ని కారణాల వల్ల అని తెలుగులో అందరికి అర్థమయ్యేలా చెప్పు.
Sir. Sir, భద్రతకు సంబంధించిన కొన్ని కారణాల వల్ల, భద్రతకు సంబంధించిన కొన్ని.
Good, that's okay.
Shall we get going sir?
Yeah, go.
Okay.
Sir,
కొద్దిసేపటి క్రితం అందిన సమాచారాన్ని బట్టి పోలీసులు నలుగురు తీవ్రవాదుల్ని రహస్య ప్రాంతానికి తరలిస్తున్నారు. వీరి పేర్లు అబ్దుల్లా, అహ్మతుల్లా, ఇనాయతుల్లా మరియు కరంచంద్. ఇది రొటీన్ యాక్షన్ సెక్యూరిటీ కోసమని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నారు. సీనియర్ ఇన్స్పెక్టర్ గౌతమ్ రెడ్డి ఏం చెప్తారో చూద్దాం. మిస్టర్ గౌతమ్, ఇంత సడన్ గా తీవ్రవాదుల్ని ప్లేస్ మార్చడానికి కారణం ఏమిటి?
కొన్ని భద్రతా కారణాల వల్ల మరిన్ని వివరాలు తెలియచేయడానికి మాకు అనుమతి లేదు. షిఫ్ట్ చేయమని ఆర్డర్ వచ్చింది, ఫాలో అవుతున్నాం అంతే. Thank you.
ఎందుకు వాళ్ళని వేరే చోటికి పంపిస్తున్నారు?
ఆర్డర్ వచ్చింది, ఫాలో అవుతున్నాం అంతే.
ఈ తీవ్రవాదుల్ని చంపుతామని బెదిరింపు వస్తే వాళ్ళని అర్జెంటుగా వేరే ప్రదేశానికి మారుస్తున్నారని బయట వదంతులు వినిపిస్తున్నాయి. ఇదెంతవరకు నిజమంటారు?
పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు చెప్పేదే ఇప్పుడు చెప్తున్నాను. పుకార్లను నమ్మకండి, వదంతుల్ని ప్రచారం చేయకండి. Thank you.
Thank you sir. Me department గురించి చెప్తున్నాను. Please don't mind, it's my job.
Okay,
Come for a close.
Okay.
Ready? మీరు చూస్తున్నారు, పోలీసు వారు డీటెయిల్స్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. మనం అడగడం వాళ్ళకి నచ్చట్లేదనుకుంటా. కానీ పౌరులుగా విషయం తెలుసుకోవడం మన హక్కు. Stay with us. Camera person గిరితో శిల్పాకృష్ణ, హైదరాబాద్.
can you just play back for me?
Sure sir.
వెయిట్. వాడి వయసు ఎంత?
ముప్పై నలభై.
ఇన్స్పెక్టర్, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే he may die.
Wait. వినిపించిందా? హాస్పిటల్కి పోతేనే బతుకుతావు. పోతావా? గుడ్. ఎక్కడి నుంచి వచ్చాడు?